హాయ్ అండి, ఈరోజు నేను బంగాళదుంప దుళ్ళు చేస్తున్నానండి. అంటే పోపు పెడుతున్నాను. మేము దుళ్ళు అంటాము ఈ కూరని. బంగాళదుంపలు ఉడకబెట్టేసి మెత్తగా చేసి పెట్టాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే పోపులండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము సరిపడా, కూరకు సరిపడా. స్టవ్ వెలిగిందాము. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు పోపులు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు. పోపులు వేగాలి. పోపులు వేగుతున్నాయి కదండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. ఎండుమిర్చి వేసుకుందామండి. ఎండుమిర్చి వేస్తాం కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసాను కదండి. పసుపు వేసుకుందాము. ఇవి కూడా వేగాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోవాలి, పచ్చిమిర్చిని. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ బంగాళదుంపలను వేసుకుందాము. ముందు ఉడకబెట్టేసానండి. ఉడకబెట్టేసి మెత్తగా చేసాను. ఇది కూడా దీంతో పాటు వేగిపోద్ది. కలిపేసుకుందామండి. సరిపడా ఉప్పు, వేగిందండి, కొంచెం వేగింది కదా. ఇప్పుడు కారం వేసుకుందాము కొంచెం. అంటే తక్కువ వేసుకోవాలండి. మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసాం కదా, ఘాటు ఎక్కువైపోద్ది.
సరిపోద్దండి. ఇప్పుడు మూత పెట్టేద్దాము. అయిపోయిందండి. ఇలా చుట్టూ ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇంకా అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అయిపోయిందండి బంగాళదుంప దుళ్ళు, అదే పోపు. ఇది సాంబార్లోకి పప్పుల్లోకి చాలా బాగుంటుందండి. ఇది చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.